ఈ మున్సిపల్ ఎన్నికలు ఏదైతున్నాయో 11వ తారీఖు నాడు జరిగేటువంటి కార్పొరేషన్ ఎన్నికలలో ప్రతి ఒక్క బీసీ పార్టీలకు అతీతంగా మన బీసీ బిడ్డలని మనము ఓటేసుకొని మన ఆత్మగౌరవాన్ని, మన రాజకీయ ప్రాతినిధ్యాన్ని పెంపొందించుకొని ఈ యొక్క రాజకీయ పార్టీలకు బీసీల సత్తా చాటాలని, అదేవిధంగా ఇద్దరు బీసీలు పోటీ చేసినప్పుడు బీసీ వాదంపై ఎవరైతే పనిచేస్తారో అలాంటి బీసీ నాయకుని ఎన్నుకోవాల్సిందిగా బీసీ ప్రజలకు మేము విజ్ఞప్తి చేస్తున్నాం. గత ప్రభుత్వం కూడా బీసీలని ప్రాతినిధ్యం తగ్గించడంలో విఫలమైంది. ఈ ఇప్పుడున్న ప్రభుత్వం కూడా బీసీల ప్రాతినిధ్యం తగ్గించడం కూడా విఫలమైంది. కాబట్టి మొన్న సర్పంచ్ ఎన్నికలలో అనూహ్యంగా 17% సర్పంచ్ రిజర్వేషన్లు కల్పిస్తే బీసీలకు దాదాపు 55% బీసీల యొక్క సత్తాను చాటిరు. కాబట్టి అదే స్ఫూర్తితో బీసీలు కూడా రేపు జరగబోయే 11 తారీఖు నాడు మున్సిపల్ ఎన్నికలలో, కార్పొరేషన్ ఎన్నికలలో బీసీలు అంతకు రెట్టింపుగా ఒక 70% మన యొక్క ప్రాతినిధ్యం పెరిగి ఈ రాజకీయ పార్టీలకు, ఈ గెలుపు గుర్రాలని అనుకుంటా అగ్రకులాల అభ్యర్థులకు కొమ్ము కాస్తున్న ఈ రాజకీయ పార్టీలకు చెంప చెల్లువని అనిపించే విధంగా బీసీలు అగ్రకులాల నుంచి పాటించేటువంటి అభ్యర్థుల నుంచి వెళ్ళి డబ్బులు తీసుకోండి, మంచిగా మన వాళ్ళకి మాత్రం ఓటేసి మన యొక్క చిత్తశుద్ధిని చాటుకున్నప్పుడు మాత్రమే ఈ రాజకీయ పార్టీలకు భయం భక్తితో ఉంటాయని చెప్పేసి ప్రజలారా మీకు నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ యొక్క ఎన్నికలతోనూ మాత్రమే బీసీ వాదం ఇంతటితో అయిపోలేదు, ఇది ఆరంభం మాత్రమే. రేపు ఈ జరగబోయే ఏదైతే జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలలో కూడా బీసీలు వారి యొక్క సత్తా చాటుతూ రేపు జరగబోయే సార్వత్రిక ఎన్నికల 2028 ఎన్నికలలో కూడా బీసీల ప్రాతినిధ్యం కూడా ఎక్కువ శాతంలో పెరగాలంటే ఈ ఎన్నికలు మనకు ఒక ప్రాథమిక మెట్టుగా మనం ప్రాథమిక మెట్టుగా మనం అనుసరించుకోవాలి. కాబట్టి ప్రజలారా, ఇన్ని రోజుల నుంచి వెళ్ళి మన వాటర్ను మొత్తం అనుభవించింది అగ్రకులాలకు సంబంధించిన ఆ వర్గాలు. కాబట్టి మీరు పార్టీలకు బానిసలు కావద్దు. మీరు ఒకటే మాట, బీసీ అభ్యర్థి ఉంటే చాలు కళ్ళు మూసుకొని మనం ఓటేయాలి, అప్పుడు మాత్రమే ఈ పార్టీలకు బుద్ధి వస్తుందని చెప్పేసి తెలియజేస్తూ.
ఈరోజు పత్రికా సమావేశం, మీడియా సమావేశం పెట్టుకునే ముఖ్య ఉద్దేశం ఒకటే. తెలంగాణ రాష్ట్రంలో 121 మున్సిపాలిటీలలో 10 కార్పొరేషన్లలో ఈ నెల 11వ తారీఖు నాడు జరగబోతున్నటువంటి మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో గత సర్పంచ్ ఎన్నికల్లో మొన్న 2 నెలల కింద జరిగిన సర్పంచ్ ఎన్నికల్లో బీసీ వాదాన్ని బలపరిచే విధంగా బీసీ వాదాన్ని ఎక్కువగా అందరం కూడా ఏకంగా అయ్యి గ్రామాలలో, మండలాలలో ప్రతి ఒక్కరు కూడా 50% పైచీలకు బీసీ సర్పంచ్లను ఏ విధంగా అయితే గెలిపించారో అదే స్ఫూర్తితో, అంతకంటే రెట్టింపు స్ఫూర్తితో ఇవాళ మనం ఖచ్చితంగా రేపు 11వ తారీఖు నాడు జరగబోయే మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో 100కు 100% మన బీసీ ఓట్లు మన బీసీ అభ్యర్థులకే వేసుకోవాలి. ఎందుకంటున్నా ఈ మాట అంటే, ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో 2 సంవత్సరాలుగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నది. ఈ మున్సిపల్ ఎన్నికలలో మనం కాంగ్రెస్ నాయకులకు చెప్తున్నా, ముఖ్యంగా కాంగ్రెస్ నాయకులు కాంగ్రెస్కి ఓటేస్తే మంచిది, ఓటేయకపోతే మమ్మల్ని ఏమన్నా అంటారేమో, రేవంత్ రెడ్డి గద్దె కూలిపోతుందేమో, ప్రభుత్వం కూలిపోతుందేమో ఆలోచన అపోహలు పడొద్దు. ఇది మన ఆత్మగౌరవానికి, మన నాందికి, బీసీ వాదానికి ఇది తొలిమెట్టుగా భావిస్తూ ఉన్నాము. మన ఓట్లు మనం వేసుకోవాలి. మనం పార్టీల కోసం ఆలోచన చేస్తే, పార్టీలకు ఓట్లు వేస్తే పార్టీలు మనం చేసేది ఏం లేదు. మనము పార్టీకి ఓటేయకున్నా కానీ పార్టీలు ప్రభుత్వాలు కూలిపోయేది కూడా ఏం లేదు. నేనేమంటున్నా అంటే, ముఖ్యంగా మున్సిపల్ ఎన్నికలు, కార్పొరేషన్ ఎన్నికల్లో మనము మన ఓట్లు వేసుకుంటే మన నినాదం బలపడుతుంది, మన ఆత్మగౌరవం బలపడుతుంది, మన వాదం బలపడుతుంది. ఈ మన వాదం బలపడితేనే ప్రభుత్వాలకి తెలిసి వస్తుంది. ప్రభుత్వాలకి ఎప్పుడైతే తెలిసి వస్తుందో అప్పుడే మన వాదము బీసీల మీద కనీసం చిత్తశుద్ధి ఉండి ఏదో బీసీ కమిషన్ వేయడము, లేకపోతే బీసీలకి సప్లైన్ వేయడము, బీసీల అభివృద్ధి కోసం ఆలోచన చేయడము, ఏదో ఒకటి ప్రభుత్వం నిర్ణయం తీసుకునే దిశగా ఉంటుంది. కాబట్టి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగం ద్వారా మనకి ఇచ్చినటువంటి ఓటు అనే హక్కు ద్వారా, ఓటు అనే చైతన్యం ద్వారానే ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలంటే ఖచ్చితంగా బీసీ సోదరులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సబ్బండ వర్గాలు కూడా ఏ పార్టీలని చూడకుండా ఎక్కడైనా సరే మన బీసీ అభ్యర్థులను, ఎస్సీ అభ్యర్థులను, ఎస్టీ అభ్యర్థులను మన వాళ్ళని గెలిపించుకోవాలి. మన వాళ్ళని గెలిపించుకుని ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. పార్టీలు పక్కన పెట్టండి, జెండాలు పక్కన పెట్టండి, ఎజెండాలు పక్కన పెట్టండి, అన్ని పక్కకు పెట్టి మనం ఒకటే నినాదం, ఒకటే ఆత్మగౌరవం, ఒకటే పోరాటం, మన వాదం బీసీ వాదం. మనం గత మండల్ కమిషన్ నుంచి కూడా మనం ఆ రోజు నుంచి కూడా పోరాడుతూనే ఉన్నాం. ఇప్పటికి కూడా మనకు అన్యాయం జరుగుతూ ఉన్నది. స్వాతంత్రం వచ్చి 79 సంవత్సరాలు అవుతున్నప్పటికీ కూడా బీసీ ముఖ్యమంత్రి కాలేదు అని అంటే 60% ఉన్న బీసీలకు ఇది సిగ్గుచేటుగా భావిస్తూ ఉన్నాను. ఇప్పుడైనా మనము సోయి తెచ్చుకొని ఆలోచన చేసి మన ఓట్లు మనం వేసుకోవాలి. మనం వేసుకున్నట్టయితే మనం పాలించే వాళ్ళం కావాలి, గద్దెనెక్కే వాళ్ళం కావాలి. మనం యాచించే స్థాయి నుంచి శాసించే స్థాయికి మనం ఎదగాలంటే ఓన్లీ ఒకటే మార్గము, ఓటు అనే చైతన్యం ద్వారానే. ఓట నాలుగు గోడల మధ్యలో ఖచ్చితంగా మనము నిజమైన అభ్యర్థికి, మన అభ్యర్థికి గెలుపు గుర్రాలు మనం కావాలని చెప్పేసి నేను ఈ సభాముఖంగా తెలియజేస్తూ యావత్ తెలంగాణ ప్రజలకు మరొక్కసారి చేతులు జోడించి కూడా మొక్కుతా ఉన్నాము. అయ్యా, ఇది మన ఆత్మగౌరవ పోరాటం. మా పోరాటంలో మీరు కూడా భాగస్వాములు కావాలంటే ఓటనే చైతన్యం ద్వారానే మీరు ఖచ్చితంగా మాకు మద్దతు తెలపాలనుకున్నా కానీ ఓటు మన బీసీలకే వేయాలి. అగ్రవర్ణాలకు వెన్నుపోటు పొడవాలన్నా కానీ మన ఓటు మనమే వేసుకోవాలి. దయచేసి మీరు ఆలోచన చేయాలి. ఈ ఓటు ద్వారా మనకి మన ఆత్మగౌరవం బలపడుతుంది, మన బీసీ వాదం బలపడుతుంది. మరొకసారి గుర్తు చేస్తూ మనం ఎంతున్నామో మనకు అన్ని సీట్లు రావాలి. మనం 60% ఉన్నాం కాబట్టి 60% ఖచ్చితంగా కౌన్సిలర్లు మనమే కావాలి, మేయర్లు మనమే కావాలి, చైర్మన్లు మనమే కావాలి, కార్పొరేటర్లు కూడా మనమే కావాలి. మనము దయచేసి ఆలోచన చేయండి. జై బీసీ, జై జై బీసీ. మేమెంతో మాకంత.
మున్సిపల్ ఎన్నికల్లో మీరు ఏమని చెప్తున్నామంటే ఈ యొక్క బీసీ జేఏసీ రాష్ట్ర కార్యాలయం నుంచి అగ్రకులాలు డబ్బులు ఇస్తే తీసుకోండి, డబ్బులు అయితే వద్దనట్లేదు. బీసీలు అగ్రకులాల దగ్గర డబ్బులు తీసుకోండి, ఏమైనా తీసుకోండి, కానీ ఓట్లు మాత్రం మీరు వేసేటప్పుడు బీసీలకు వేయాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇన్ని రోజులు మనం అగ్రకులాలకు ఓట్లు వేసినాం, ఇప్పుడు వాళ్ళని గల్లబట్టి అడుగుతాం. ఇన్ని రోజులు మిమ్మల్ని, మీ తాతల్ని, మీ తండ్రులని మేము ఎన్నుకున్నాం కౌన్సిలర్గా, మేయర్లుగా, చైర్మన్లుగా, ఎమ్మెల్యేలుగా. ఇప్పుడు మా బీసీ బిడ్డ నిలబడాడు కాబట్టి మా బీసీలను ఎన్నుకోవాలని చెప్పి వాళ్ళని అడుగుదాం, వాళ్ళ ఓట్లు మనమే వేసుకుందాం. అంతేకాకుండా డబ్బులకో తాయిలాలకో కక్కుర్తి పడి మేము వాళ్ళ డబ్బులు తీసుకున్నాం కదా వాళ్ళకే ఓటేయాలి, వాడు ఇస్తే ఇస్తాడు. ఓటుకు 5,000 ఇచ్చినా 6,000 ఇచ్చినా 5 సంవత్సరాలకు 5,000 లెక్కేసుకుంటే రోజుకు 1 రూపాయి కూడా రాదు. కాబట్టి బీసీ మిత్రులారా, బీసీ ఓటర్లారా, ఈ రాష్ట్రంలో పెద్ద ఎత్తున మరో ప్రభంజనం, బీసీ ప్రభంజనం రాబోతుంది. జాజుల సీనన్న ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పోరాటం చేయడం వల్ల ఈరోజు అన్ని పార్టీలు కూడా భయపడి మనకు 53% టికెట్లు కేటాయించినాయి. ఈ 53% టికెట్లు కేటాయించినాయి. వాళ్ళు ఇచ్చినా ఇవ్వకున్నా 42% రిజర్వేషన్లు, మనం 42% రిజర్వేషన్ల కోటా దాటి 53% రిజర్వేషన్లకు వచ్చినామంటే ఈరోజు మన బీసీ సంఘాల పోరాట ఫలితం ఉన్నది. కావున ఈరోజు గ్రామీణ ప్రాంతాలలో, పట్టణ ప్రాంతాలలో ఉన్నటువంటి బీసీ ఓటర్లకు ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, మీరు ఏమన్నా తీసుకోండి, ఓటు వచ్చే కన్నా అగ్రకులాలను రెడ్లను చూసి మనం సోయి తెచ్చుకోవాలి. వాళ్ళు ఏ పార్టీలో ఉన్నా మావోడు మావోడు అని వాళ్ళకి ఓట్లు వేసుకుంటారు. అదే పద్ధతినే మన బీసీలు కొనసాగి వాడు ఏడల నుండి మనోడు మన పార్టీలు గీటీలు జాంతానాయి, బీసీ వాడు నిలబడ్డా లేదా, బీసీ వాడు ఎవడన్నా కానీ పోయి మన బీసీ వానికే పోయి ఆ బ్యాలెట్ పాత్రలు వేయాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.